మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స ఇంకొక నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ సార్ ఇందాక ఆల్రెడీ ప్రస్తావించాము అగరబత్తులు అగరబత్తులు ఇంట్లో పెడితే కలకలు దాడుతుంది ఇల్లు చాలా మందికి అదొక మార్నింగ్ రిచువల్ మార్నింగ్ అది పెట్టకపోతే ఇల్లు ఉడిచి తుడిచిన తర్వాత ముగ్గేసిన తర్వాత పొద్దున్నే అగరబత్తి వాసన ఉంటే అదొక కళ లేదు లేదు ఒకటి ఏమైతుంది అంటే ఈ మధ్య మనం అందరూ త్రీ బైహెచ్కే టూ బిహెచ్కే ఆర్ లివింగ్ ఇన్ ఏ సమ్ కైండ్ ఆఫ్ ఏ షెల్ మనకి దానిలో ఒక ప్రాపర్ వెంటిలేషన్ లేదు మనం ఇంట్లో పొద్దుగోలా లేచినప్పుడు పీపుల్ ఆర్ నాట్ ఈవెన్ ఓపెనింగ్ ద విండోస్ ఆల్సో ఏసీలోనే ఉంటుంది సో అప్పుడు ఇది పెడితే ఇది రీసర్క్యులేట్ రీసర్క్యులేట్ అయి ప్రాబ్లం వస్తుంది అండ్ ఐ కెన్ టెల్ యూ అగర్బత్తి విత్ సెంట్ వస్తుందమ్మా అవును అన్ని దట్ ఇస్ మోర్ నాశనం ఐ వుడ్ హ్యావ్ లవ్ టు హ్యావ్ ఏ ప్రాపర్ ఒక ఆర్గానిక్ అగరబత్తి కోసం చూస్తున్నా ఐఎమ్ స్టిల్ ఐఎమ్ నాట్ ఏబుల్ టు గెట్ అన్ని దాదాపుగా అన్ని కూడా మనకి హైలీ హైలీ డన్ అడ్వర్టైజ్మెంట్ ద మోర్ పల్యూటెడ్ ఇట్ ఓహో సో అదైంది సార్ సార్ చాలా ఇంపార్టెంట్ మీరు అగర్బత్తితో పాటు ఈ చేతిలో నేను పట్టిన కర్పూరం కర్పూరం అంటే ఇది మామూలు కర్పూరం మనకి దొరికే కర్పూరం కాదు ఇది ఇది దీన్లో ఐ టెల్ యూ ద కంటెంట్ యాక్చువల్లీ కార్బన్ పార్టికల్స్ ఉంటాయి కార్బన్ పార్టికల్స్ లో కార్బన్ అంటే మనము ఎవరిథాన్ లో కార్బన్ ఉంటుంది బట్ దీనిలో కార్బన్ మీథేన్ ఈథేన్ ఇథిలీన్ అన్ని థింగ్స్ వస్తాయి జస్ట్ బై కంబస్టింగ్ పెట్టినప్పుడు సో కర్పూరం యాజ్ ఎ హోల్ ఐ ఆల్సో యూస్ ఫర్ మై రీజన్స్ బట్ అది నాచురల్ కార్పూరం వస్తే చాలా మంచిగా ఉంటది ఇది ఆల్ సింథటిక్ సింథటిక్ అది క్యూబ్ లాగా ఉంటది కదా దిస్ ఆల్ సింథటిక్ ప్లాస్టిక్ కూడా ఉంటుంది సార్ అందులో ప్లాస్టిక్ అనుకో ఐ డోంట్ థింక్ ప్లాస్టిక్ కంటైనర్ లో వస్తున్నారు ప్లాస్టిక్ లేదు ఇంకా ఏం ప్రొడక్ట్స్ ఉంటాయి సార్ అందులో ఆల్ కార్బోనేటెడ్ ఐషన్స్ దేర్ ఆర్ సమ్ ఆర్గానిక్ కెమిస్ట్రీకి దిగాలి ఆల్ లేదు ఇట్ ఈస్ గివింగ్ యూ బెన్ ఇట్ ఈస్ గివింగ్ యూ ఆల్ థింగ్స్ ఇన్ దట్ యువర్ యు మనకి ఒకసారి పెట్టినప్పుడు ఆ బ్లాక్ సూట్ వస్తుంది అది కల్వండి చూపిస్తా మీకు బ్లాక్ సూట్ వస్తుంది బ్లాక్ సూట్ ఈస్ ద బిగ్ ప్రాబ్లమ్ అండ్ ఇఫ్ యు ఆర్ సపోజ్ టు యుర్ లివింగ్ ఇన్ ఏ క్లోస్డ్ వాల్స్ ఇన్ ఫర్ రీజన్ మీ అండర్స్టాండ్ నా వై దిస్ గై ఇస్ క్యాన్సర్

ఇట్ విల్ కమ్ యాజ్ ఏ సాల్ట్ ఉంటది కదా సాల్ట్ దొడ్డ సాల్ట్ ఉంటది కదా అట్లా వస్తది కర్పూరం ఆ కర్పూరం మంచిది అది మంచిది సార్ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు బయట మనం ఈ పొల్యూషన్ లో బయట పనిచేసి వచ్చాక బట్టలు ఉతికినప్పుడు మంచి స్మెల్ రావాలి బట్టల్లో అని అందరు కోరుకుంటారు అది ఒక అది కూడా పెద్ద సమస్య ఫ్రాగ్రెన్సెస్ కాకుండా కూడా మళ్ళీ కంఫర్ట్ అని వేస్తాం ఒక డాక్టర్ చేస్తున్నాడు దీని మీద రీసెర్చ్ ద మోర్ ద డిటర్జెంట్స్ మనం ఇంతకు ముందు ఐ టాక్ టు ఐ గోట్ బ్యాక్ టు మై ఓల్డ్ దిస్ వన్ నిర్మా అని ఉండేది నౌ ఆర్ వి యూజింగ్ ఎనీథింగ్ లైక్ దాట్ మనకు వీఆర్ నాట్ యూజింగ్ డ్రై క్లీనింగ్ ఎట్ అవును ఎందుకంటే ఈ డిటర్జెంట్స్ ఆర్ వెరీ హెవీ డిటర్జెంట్స్ అండ్ దే కీప్ యూ వెరీ క్లీన్ దానిలో అగైన్ కెమికల్స్ ఇస్ ఇష్యూ రైట్ సో ఆ కెమికల్స్ మంచివి కాదంటారు సార్ అయితే ఇందులో రకరకాల క్యాన్సర్ కాజింగ్ కెమికల్స్ ఉన్నాయమ్మా దానిలో ఇందులో అవునమ్మా ఇది యూ హ్యాడ్ టు బి కేర్ఫుల్ ఎస్ యూ యూ కెనాట్ ఆల్వేస్ యూస్ దిస్ కైండ్ ఆఫ్ సోప్స్ నేనైతే ఈకో వాష్ అని వేరే ఉంటుంది ఎస్ ఈకో వాష్ అని వీ ట్రై టు వర్క్ ఆన్ దాట్ పర్టికులర్ అది నో వేస్ ఇది కెమికల్స్ లో యాడెడ్ ఫ్లేవర్ ఎందుకు మా స్మెల్ ఎందుకు స్మెల్ నుంచి పీపుల్ గేట్ ఇన్ టూ సౌండ్ మారెంట్ అందరూ ఇప్పుడు స్మెల్లింగ్ గుడ్ లుకింగ్ గుడ్ ఇదే కదా సార్ మొత్తం ప్రపంచం అంతా బట్ ద వే పీపుల్ ఆర్ వెడింగ్ డిస్ ఎఫెక్ట్ యూ హై టు స్టార్ట్ లుకింగ్ బ్యాక్ యు నీడ్స్ ఏ కైండ్ ఆఫ్ దీంతో పాటు ఆఫ్ కోర్స్ దాంతో పక్కనే వచ్చేది మన ఒంటి సబ్బు సబ్బు సబ్బుల్లో కూడా రకరకాల వెరైటీలు ఇదివరకు సబ్బు అంటే కేవలం అంటే బాడీని కొంచెం మళ్ళీ మలినం తొలగించడానికికి పోతాననుకున్నా ఇప్పుడు సబ్బు మంచి స్మెల్ దాని నుంచి పోల పోలగా ఎగర్కుంటూ ఆర్ట్స్ అట్లాగే ఉంటాయి కదా పక్క వాళ్ళకి వెళ్ళి వాళ్ళు తిరిగి చూసి దానికి రకరకాల కొన్ని సబ్బులు చెప్తా ఒక బింగ్ ఇస్ ఇన్ సబ్బు which is called ట్రైక్లోసన్ ట్రైక్లోసన్ కెమికల్ ఉంటది అమ్మా అన్ని సబ్బులు ఉంటది రైట్ SLS అని ఉంటది వేరే కెమికల్స్ గురించి ఒక ట్రైక్లోసన్ గురించి చెప్పేస్తా లాంగ్ టర్మ్ యూసేజ్ వల్న మనకి థైరాయిడ్ ఎఫెక్ట్ యూ ఆర్ యు రెడీ టు గో ఫర్ దాట్ బోథం ఈ సబ్బు నుంచి ట్రైక్లోసన్ వస్తుంది నుంచి మనం క్లీన్ చేసినప్పుడు కూడా ఈ స్కిన్ నుంచి మనం వాష్ చేస్తే కూడా స్కిన్ నుంచి లోపల బాడీలో నీళ్ళు పోసుకున్నప్పుడు పోర్స్ ఓపెన్ అవుతాయి ఓపెన్ అవుతాయి షాంపూ సార్ బికాస్ షాంపూ ఈ రోజు ఏది కొనాలో పొడుగు చుట్టూ ఆఫ్ షాంపూస్ బట్ ఐాంపూలో దిర్ ఇస్ కాకుండా థైలైట్స్ నాన్ టాక్సిక్ థింగ్స్ గో ఫర్ ద దాచురల్ షికర్ రైస్ షాంపూస్ ఆర్ సంథింగ్ ఎల్స్ కానీ అందులో కూడా ఇప్పుడు పారాబిన్ ఫ్రీ సల్ఫేట్ ఫ్రీ అంటే సరిపోతుందా పారాబిన్ ఫ్రీ సల్ఫేట్ ఫ్రీ కాకుండా థాలెట్ ఫ్రీ కూడా చూడాలి థాలెట్ ఉందా లేదా చూడాలి లేబుల్ లో లేకపోతే సేఫ్ ఎగ్జాక్ట్లీ పారాబిన్ ఇస్ ఆల్సో ది బిగ్ బట్ మేజర్ బ్రాండ్స్ థాలెట్స్ ఉంటాయి సర్ మేజర్ బ్రాండ్స్ లో థాలెట్స్ ఉన్నాయి పారాబిన్స్ ఉన్నాయి ఎస్ఎల్ఎస్ కూడా ఉంది ఓహో అన్ని కూడా బ్యాడ్ ఫర్ స్కాల్ హెయిర్ అండ్ బాడీ సో ఇవన్నీ అంటే స్కిన్ మీద పెట్టుకునే ప్రొడక్ట్స్ అన్ని మనకి స్కిన్ లో అబ్జార్బ్ అవుతాయి మన వాటర్ వాష్ చేసేసాక కూడా ది థింగ్ ఇస్ బరబు ది వి హావ్ ఆల్వేస్ నౌ మనం షవర్ స్టార్ట్ యూజింగ్ యూజింగ్ నాట్ చంబునీరు యూస్ చేయట్లేదు నుంచి వాష్ చేసినప్పుడు యూ యూస్ టు టేక్ దట్ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ చంబునీ నుంచి వాడచ్చు పీపుల్ ఆర్ టేకింగ్ షవర్ ఫర్ ట్వంటీ మినిట్స్ సో దే ఆర్ ఆఫ్ పెద్ద పాయింట్ సార్ యాక్చువల్లీ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఒకటి ఇంట్లో ఆయిల్ లేకుండా అట్లు దోశలు వేసుకోవడానికి ఇది ఒకటి వచ్చింది కిచెన్ లోకి నాన్ స్టిక్ ప్యాన్ ఇది మంచిదా కాదా అంటే అందులో వెరైటీస్ వచ్చి కొన్ని నాన్ స్టిక్ ప్యాన్ ఓకే కొన్ని నాట్ ఓకే కొన్ని పార్షలీ ఓకే ఒక ఇలా రకరకాలు వచ్చాయి సార్ ఒక అమెరికన్ డాక్టర్ హెస్ స్టడీడ్ అమ్మా హీ హెస్ టేకెన్ శాంపిల్స్ ఫ్రమ్ డిఫరెంట్ పీపుల్ అన్ని బ్లడ్ లో పిఎఫ్ఏ అని అని ఉంటది ఆ లెవెల్ ఎక్కువ అవుతుంది దిస్ ఆఫ్ దిస్ టెఫ్లాన్ ఐ విల్ టెల్ యూ ఫర్ కార్ కోటింగ్ నాట్ ఫర్ అవర్ కిచెన్ పర్పజెస్ మనం యూజ్ చేస్తే తప్పు అది ఆర్ స్లోలీ గెటింగ్ ఇన్ టు ప్రాబ్లమ్స్ అది పిఎఫ్ఏఓ ఈజ్ ఎ వన్ థింగ్ విచ్ ఇస్ నౌ ఎపిడెమిక్ పిఎంఫే నుంచి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కి దానికి లింక్ వస్తుంది ఉదాహరణకి ఏంటి సార్ క్యాన్సర్ క్యాన్సర్ ఏమండి క్యాన్సర్ ఆథరైటిస్ యు నేమ్ ఏది రైట్ వర్ఫ్లూరో ఆప్టెనిక్ యాసిడ్ ఉంది కదా ఇట్ గోస్ అండ్ టోటలీ బయట కి ఫెయిల్ చేస్తుంది దాట్స్ బిగ్ ఇష్యూ ఆ సెల్యూలర్ లెవెల్ డ్యామేజ్ జరుగుతుంది డామేజ్ చేస్తుంది మనకి తెలియదు తర్వాత తెలుస్తుంది సార్ ఇది ఇప్పుడు ఈ కోటింగ్ బానే ఉంది కనిపిస్తున్నాయి స్క్రాత్ దుడన్స్ ప్యాటులా ఇప్పుడు మా వాళ్ళు అంత పీపుల్ ఆర్ నాట్ దట్ హై హీట్ లో ఇట్ కాజెస్ దాబ్లం అండ్ ఐ కెన్ టెల్ యూ వన్ ఆఫ్ ఆయిల్ అండ్ ఆల్ దట్ అట్ వేస్ట్ అమ్మా

యాక్సెప్టబుల్ పక్కనే పెట్టేయాలి మూసీ రివర్ లో కూడా త్రో చేయవద్దు ఆ జంతువులు పోతాయి కాబట్టి ఇది తీసుకెళ్లి మూసీలో పడేయండి అంటే కూడా లేదు వీటన్నిటికి అది అంటే అంత దారుణమైన ప్రోడక్ట్స్ మనం ఇంట్లో గర్వంగా వాడుతున్నాం అంటే ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు పీపుల్ ఆర్ నాట్ అవేర్ దాట్ ఇస్ ఓన్లీ థింగ్ యాక్చువల్లీ